అధికారంలో ఉన్నా కోల్పోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరంగా ఉంటున్నారు. అట్లాంటి వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తారా? అహంకారానికి ప్యాంటు షర్టు వేస్తే వైఎస్ జగన్ మాదిరిగా ఉంటుంది అని నారా లోకేష్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్పై జగన్ దిగజారుడు మాటలు మాట్లాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టాలను ఉల్లంఘించిన జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా అని ప్రశ్నించారు. కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అంటూ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి మాజీ సీఎం వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై నారా లోకేష్ స్పందించారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ అధినేత జగన్పై తీవ్ర విమర్శలు చేశారు. వైఎస్సార్సీపీకి ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని నిర్ణయించారు. ఈ విషయం జగన్కు అర్థం కావడం లేదు. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా గురించి అడిగితే ఎలా అని నారా లోకేష్ సందేహం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష హోదా విషయంలో సీఎం చంద్రబాబును కించపరిచేలా మాట్లాడుతారా అని నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష హోదా రావాలంటే పది శాతం ఎమ్మెల్యేలు ఉండాలి. పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయో ఆత్మ పరిశీలన చేసుకుంటే మంచిదని వైఎస్ జగన్కు లోకేష్ సూచించారు. ఈ సందర్భంగా జగన్ కుటుంబంలో విభేదాలపై లోకేష్ స్పందిస్తూ తల్లి, చెల్లి కూడా నమ్మడం లేదని వైఎస్ జగన్ ఇంకా గ్రహించాలి అని చెప్పారు. పవన్ కళ్యాణ్కు వచ్చిన మెజార్టీ ఎంత? జగన్కు వచ్చింది ఎంత? అని నారా లోకేష్ ప్రశ్నించారు. జగన్ పాలన విధ్వంసంతో ఆదాయం పడిపోయింది. గాడి తప్పిన రాష్ట్రాన్ని సక్రమంగా పెడుతున్నాం అని తెలిపారు. శాసన మండలిలో బొత్స సత్యనారాయణ చేస్తున్న ప్రసంగంపై నారా లోకేష్ స్పందిస్తూ సజ్జల స్క్రిప్ట్ పంపిస్తుంటే మండలిలో అది చదవడం తప్ప బొత్స చేతుల్లో ఏముంది అని చెప్పారు. ఏపీలో రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. వైసీపీ ప్రతిపక్ష హోదా విషయంలో ఇరు పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై ఏపీ మాజీ C M, Y C P chief Y S Jagan ఘాటు వ్యాఖ్యలు చేశారు. బుధవారం మార్చి ఐదు జగన్ మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ. ఆయన జీవితంలో ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచారు అయితే అంటూ అంతే అంటూ ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్పై జగన్ చేసిన వ్యాఖ్యలపై జనసైనికులు మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే జగన్ వ్యాఖ్యలకు జనసేన కీలక నేత మంత్రి నాదెండ్ల మనోహర్ కౌంటర్ ఇచ్చారు. జగన్ కోడికత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ అని మేం కూడా అనవచ్చు అంటూ రివర్స్ కౌంటర్ ఇచ్చారు నాదెండ్ల. అలాగే జగన్ చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఎలా జరిగిందో కూడా అందరికీ తెలుసన్నారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తిని ఎలా కించపరుస్తున్నారు మాట్లాడారు కరెక్ట్ కాదని జగన్ను చురకలంటించారు నాదెండ్ల. మొత్తానికి పవన్పై జగన్ చేసిన కామెంట్స్ ఏపీలో హాట్ టాపిక్గా మారాయి. వైసీపీ, జనసేన కార్యకర్తల మధ్య డైలాగ్ వార్ నడుస్తుంది.